కార్మికులు రోజుకు పద్దెనిమిది గంటల పని సమయాన్ని నిరసిస్తూ రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పని ఉండాలని కార్మికులు చేసిన పోరాటంలో రక్తం చిందించిన కార్మికుల ప్రాణాలను గుర్తు తెచ్చుకోవడానికి మేడే కార్మిక దినోత్సవం జరుపుకుంటున్నట్లు ఏఐటీసీ జిల్లా కార్యదర్శి మహమ్మద్ ఇబ్రాహీం, కొమరోలు సిఐటియు నాయకులు పోసాని రామయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో మేడే కార్మిక దినోత్సవం ఆటో కార్మికులు సిఐటియు నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆటో కార్మికులు ఏర్పాటు చేసిన సమావేశానికి జిల్లా ఏఐటీసీ కార్యదర్శి మహమ్మద్ ఇబ్రాహీం ముఖ్య అతిథిగా పాల్గొని ఆటో యూనియన్ అధ్యక్షులు శ్రీనివాస నాయుడు ఆధ్వర్యంలో కార్మిక జెండాను ఎగురవేశారు. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. మరోవైపు కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారి నాలుగు రోడ్ల సమీపంలో సిఐటి నాయకులు పోసాని రామయ్య, పోసాని అంజమ్మ, సింగరయ్య ఆధ్వర్యంలో కార్మికుల ఎర్ర జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఏఐటీసీ జిల్లా కార్యదర్శి ఇబ్రహీం, సిఐటి నాయకులు పోసాని రామయ్య మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో చికాగో నగరంలో కార్మికుల పని గంటలు తగ్గించాలని కార్మికులు నిరసన జరపగా అది ఉద్రిక్తతలకు దారితీసి అనేక మంది కార్మికులు రక్తం చిందించారని, ఆ రక్తం నుండి పుట్టిందే ఎర్రజెండా అని తెలిపారు. కార్మికులు అంతా ఐక్యమత్యంగా ఉండి తమ హక్కులను కాపాడుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఆటో కార్మికులు రాజు, వెంకన్న, గుర్రప్ప, నరసింహులు, రమేష్, రసూల్, స్టైల్ శ్రీనివాసులు, బాబు, బాల అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. కొమరోలు మండల ఆటో డ్రైవర్స్ యూనియన్ వర్ధిల్లాలి. The Komarolu మండల ఆటో డ్రైవర్స్ యూనియన్, ఈ కొమరోలు మండల ఆటో డ్రైవర్స్ యూనియన్, ఈ కొమరోలు మండల ఆటో డ్రైవర్స్ యూనియన్. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా ఖమ్మం బేసార్పేట కూడా అక్కడ జెండా ఎగరేయడం జరిగింది. ఇవాళ ఆ కొమరోలు మండలంలో కూడా ఈ విధంగా జెండా ఎగరేస్తున్నాము. కాబట్టి మీరంతా కూడా దీన్ని మేడేను కళ్ళ విందుగా చేసుకుంటున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను కష్టమైనా కూడా అక్కడ పనులు చేసుకుని ఈ విధంగా వచ్చాను. ఒకటి, మన మేడే యొక్క ప్రాధాన్యత ఏంటంటే, గతంలో మొట్టమొదట ఆ అమెరికా వాళ్ళు మన దేశాన్ని పరిపాలించేటప్పుడు వాళ్ళు రోజుకి ఇరవై నాలుగు గంటలు అయితే ఇరవై గంటలు రాత్రి పగులు పనిచేయించే వాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో అమెరికాలో ఉన్నటువంటి చికాగో నగరంలో అక్కడ ఉన్నటువంటి కార్మికులు, లక్షలాది మంది కార్మికులు అంతా ఏకమై మాకు ఎనిమిది గంటల పనిదినాన్ని కావాలని పోరాటం చేశారు. ఆ పోరాటం చేస్తే ఆఖరుకు ఎనిమిది గంటల పనిదినాన్ని అప్పుడు ఏం జరిగిందయ్యా అంటే అందరినీ కాల్చేశారు. వాళ్ళు కాలుస్తే రక్తమంతా ఏరులై పారుతుంది. మీలాంటి వారు నాలాంటి వారు మన చేతి కూడా మన టవర్లు ఆ రక్తంలో తడిపి పైకి ఎగరేశారు. అదే ఎర్ర జెండా అయిపోయింది. అప్పటి నుంచి కూడా మేడే ఘనంగా జరుపుకుంటున్నారు. కాబట్టి ప్రతి కార్మికుడు కూడా ఎవరి పండగ వాళ్ళు చేసుకుంటాము. కాబట్టి మనము మనము మన ముఖ్యమైనటువంటి పండగ ఏదయ్యా అంటే ప్రపంచ కార్మిక దినోత్సవం. ఈ పండగను ప్రపంచవ్యాప్తంగా చేస్తారు. మన పండగలు మన యొక్క ప్రాంతాల్లో చేసుకుంటాం. కాబట్టి అది గమనించుకొని మీరు ఐ మీరందరూ కూడా ఐక్యమత్యంగా ఉండాలని, క్రమశిక్షణగా ఉండాలని, ఈ సమస్య ఏదైనా ఉంటే పోరాటం చేసి సాధించుకోవాలని, జిల్లా అనుమతి తీసుకొని పోరాటం కూడా చేసి సాధించుకోవాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
డి కొమరోలు
నా పేరు షేక్ మహమ్మద్ ఇబ్రాహీం. నేను ఏఐటిసి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే దినోత్సవాన్ని పర్వదినంగా భావించి కార్మికులంతా చేసుకుంటున్నారు. అందులో భాగంగానే ఏఐటిసి ఆధ్వర్యంలో జిల్లాలో, రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ఈ ప్రపంచ కార్మికుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వాలు, కొత్త ప్రభుత్వాలు వచ్చిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి చట్టాలు నలభై నాలుగు చట్టాలు ఉంటే దాన్ని నాలుగు కోట్లుగా కేంద్ర ప్రభుత్వం చేసింది. తర్వాత వీళ్ళకు ఉన్నటువంటి రాయితీలు అవన్నీ కూడా తొలగించింది. తర్వాత వీళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కల్పించడం లేదు. కేంద్ర ప్రభుత్వం అట్లే చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా అట్లా అలాగే చేస్తుంది. కాబట్టి వాళ్ళకు సంక్షేమ బోర్డు కనుక ఏర్పాటు చేస్తే వాళ్ళు ఏదైనా యాక్సిడెంట్ చనిపోయినా ఏదైనా జరిగినా కూడా ఆ గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి. కానీ బట్టి వాళ్ళకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, వాళ్ళ యొక్క సమస్యలు వాళ్ళకు ఆటో స్టాండ్లు ఏర్పాటు చేయాలని, వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని భారత ఏఐటీసీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి కొమరోలు మండలం ఆటో డ్రైవర్స్ యూనియన్ కార్యకర్తలంతా కూడా ఈ విధంగా జెండా ఘనంగా ఎగరవేసి కళ్ళ పండుగ చేసుకున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.